ప్రార్థన చేసుకుని, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు నామమునకు వెళ్ళలేని స్తుతులు స్తోత్రం వందనాలైనా గడిచిన కాలమంతయు కాచి కాపాడి లెంటులోనైనా 30వ రోజునకు మమ్మల్ని చేర్చిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రం వందనాలనైనా. ప్రభు, ఇప్పుడు మీ వాక్యాన్ని ఎత్తబోతుండగా నాకు తోడుకు నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. నేను కూడా బాగానే ఉన్నాను. మరి ఒక వారం మీ ముందు నిలబడటానికి దేవుడిచ్చినటువంటి ఉచితమైన కృపను బట్టి దేవునికి నిండు వందనాలు తెలియజేస్తూ మనం వాక్య ధ్యానంలోకి వెళదాము. నేను గతంలో పల్నాడు ప్రాంతంలో పనిచేశాను. మా పాఠశాలలో ఒక పెద్ద వివాహం జరిగింది. ఆ వివాహానికి గ్రామం అంతా వచ్చేస్తుంది. ఆ మండలంలో చాలామంది అటెండ్ అయ్యారు. ఆ వివాహం ఎవరిదంటే ఒక ఎన్ఆర్ఐ, అతను ఒక అమెరికాలో ఉంటాడు, సాఫ్ట్వేర్ అన్నమాట. చాలా ఘనంగా వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత ఒక నెల రోజులకి తన భార్యని పుట్టింటి దగ్గర వదిలిపెట్టి నేను వెళ్ళి వీసా తీసుకుని వస్తాను అని చెప్పి అతను వెళ్ళాడు. వెళ్ళిన వ్యక్తి నెలలు గడిచినాయి, సంవత్సరం అయింది, 2 ఏళ్ళు అయింది, రావట్లా. ఇక్కడ ఈ అమ్మాయి, పెళ్ళైనటువంటి అమ్మాయి తన పుట్టింటి దగ్గర ఉంది. వస్తాడు వస్తాడని చెప్తే రానే రావట్లేదు. సరే, అతను ఎందుకు రావట్లేదని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే అతనికి ఆల్రెడీ అమెరికాలో పెళ్ళైంది. ఆ విషయం తల్లిదండ్రులకు కూడా తెలుసు, ఆ అబ్బాయి తల్లిదండ్రులకు కూడా తెలుసు. వాళ్ళు ఏం చేశారంటే, నీకు అక్కడ పెళ్ళైతే అయింది, ఇక్కడ మళ్ళా పెళ్లి చేసుకో, మన సాంప్రదాయం ప్రకారం మంచి కట్నం వస్తుంది, ఆస్తి వస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, నువ్వు యథావిధిగా ఒక నెలలుండు, వెళ్ళిపో, అప్పుడప్పుడు వస్తూ ఉండు, ఏదో ఒక కారణం చెబుతూ ఉండు అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్పారు. అతను అదే విధంగా చేశాడు. వెళ్ళిపోయినోడు తిరిగి రాల. ఎప్పుడైతే వీళ్ళు వాకప్ చేయటం జరిగిందో అప్పుడు పెళ్ళయిందన్న విషయం తెలిసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళగానే కోర్టు సమన్లు పంపించింది అమెరికా. తప్పనిసరిగా అతను రావాల్సి వచ్చింది. హైదరాబాద్ వచ్చేసాడు. వచ్చి ఒక హోటల్లో దిగాడు.
కేసు చాలా బలంగా ఉంది. ఆల్రెడీ తనకి మొదటగానే పెళ్ళైనట్టుగా, తను అవన్నీ దాచిపెట్టి పెళ్లి చేసుకున్నట్టుగా అన్ని రుజువులు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇక గ్యారంటీగా తనకు శిక్ష పడుతుంది అని అనుకున్నటువంటి వ్యక్తి ఏం చేశాడంటే, ఏదో సంథింగ్ తెచ్చుకున్నాడు, కెమికల్స్ తెచ్చుకున్నాడు. హోటల్లో రూములో ఉన్నాడు కదా, కాఫీలోనో టీలోనో కలుపుకున్నాడు, తాగాడు, చనిపోయాడు. ఆ తర్వాత ఆ వ్యక్తిని పల్నాడు తీసుకొచ్చారు ఆ ప్రాంతానికి. ఇదంతా దేనికోసం జరిగింది అంటే కేవలం ధనం, ధనాపేక్ష. మనకు బైబిల్లో తిమోతికి రాసిన పత్రికలు పౌలు గారు తెలియజేస్తారు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ఈరోజు మనకు ఇవ్వబడ్డటువంటి పాఠ్యభాగం మనం చూసినట్లయితే యోహాను సువార్త 18వ అధ్యాయం 1 నుండి 8 వచనాల్లో మనకెవరు కనపడుతున్నారంటే, 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు వారితో పాటు ఉన్నాడు. యేసుక్రీస్తు వారు చేసినటువంటి అద్భుత కార్యాలన్నింటినీ కళ్ళారా చూశాడు. యేసుక్రీస్తు వారు తన శిష్యులకు కూడా ఆ శక్తినిచ్చాడు. దయ్యాలను వెళ్ళగొట్టడం, రోగుల్ని బాగు చేయటం వాళ్ళు కూడా చేశారు. దయ్యాలను వెళ్ళగొట్టడం జరిగింది. యేసుక్రీస్తు వారు అనేక స్వస్థత కార్యాలు చేశాడు. ఆయన మాటలో స్వస్థత ఉంది, ఆయన ఉమ్మిలో స్వస్థత ఉంది, ఆయన వస్త్రపు చెంగులో కూడా స్వస్థత ఉంది. ఇవన్నిటినీ గమనించాడు. యేసుక్రీస్తు వారు 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టడం చూశాడు. మరి ఒక సందర్భంలో 7 రొట్టెలు కొన్ని చేపలు 7,000 మందికి పంచిపెట్టడం చూశాడు. పక్షవాయువు గల వారిని స్వస్థపరచడం చూశాడు. చనిపోయిన వారిని తిరిగి లేపటం కూడా చూశాడు. యేసుక్రీస్తు వారి పరిచర్యలో పాలిభాగస్థుడయ్యాడు ఇస్కరియోతు యూదా. అయితే ఆయన మనం చదువుకున్నటువంటి పాఠ్యభాగంలో చూసినట్లయితే 2వ వచనంలో, యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళుచుండువాడు గనుక ఆయనను అప్పగించు యూదాను ఆ స్థలము తెలిసి ఉండెను. కావున యూదా సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులు పంపిన బంట్రోతులను వెంటబెట్టుకొని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి యూదా ఇస్కరియోతు వచ్చాడు. శిష్యుల్లో ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతు ఇప్పుడు ఎలా వచ్చాడంటే ఆయన అప్పగించడానికి వచ్చాడు. యేసుక్రీస్తు వారిని అప్పగించడానికి ప్రధాన యాజకులు పరిసయ్యులు పంపినటువంటి బంట్రోతులతో వాళ్ళను వెంటబెట్టుకొని మరి యేసుక్రీస్తు వారి దగ్గరికి రావటం జరిగింది. ఎందుకంటే ఆయనను అప్పగించడానికి, యేసుక్రీస్తు వారిని అప్పగించడానికి ఆయన వచ్చినట్టుగా మనం చూస్తాం. అసలు యూదా అంటే ఏంటి అనే అర్థంలో చూసినట్లయితే బైబిల్లో యూదా అంటే స్తుతి. బైబిల్లో మొత్తం 7 యూదాలు ఉన్నారంట. 7 యూదాలు. పాత నిబంధన పాఠ్య భాగంలో ఒక యూదా, ఆయన ఎవరంటే యాకోబు 4వ కుమారుడైనటువంటి యూదా. మనం ఆది కాండంలో చూస్తాం యూదా, మొదటి యూదా. రెండవదిగా చూసినట్లయితే క్రొత్త నిబంధనలో 6 ఉన్నారు. పాత నిబంధనలో ఒకరుంటే క్రొత్త నిబంధనలో 6 ఉన్నారు. వాళ్ళల్లో ఎవరంటే తద్దయ్యను పేరుగల యూదా, అలాగే ఇస్కరియోతు యూదా, యేసుక్రీస్తు సోదరుడైనటువంటి యూదా, అదేవిధంగా గలలీయుడైనటువంటి యూదా. అపోస్తల కార్యము 5వ అధ్యాయం 37వ వచనంలో ఇతని గురించి ఉంటుందన్నమాట. అలాగే ఒక శిష్యుడైనటువంటి యూదా, అపోస్తల కార్యం 9వ అధ్యాయం 11వ వచనంలో ఇతని గురించి ఉందన్నమాట. అలాగే 7వ వ్యక్తి ఎవరంటే బరబ్బాను మారు పేరు గల యూదా. ఇతని గురించి కూడా అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తామన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు వారు యూదా అంటే స్తుతి, దేవుణ్ణి స్తుతించాల్సినటువంటి వ్యక్తి, దేవుని ఎల్లప్పుడూ తను కొనియాడాల్సినటువంటి వ్యక్తి ఈ యూదా మరి యేసుక్రీస్తు వారిని అప్పగిస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ పని చేయాల్సి వచ్చింది, అసలు ఎందుకు ఇలా జరిగింది అని మనం గనక గ్రహించినట్లయితే యూదాలో 3 విషయాలు మనం గమనించవచ్చు. నంబర్ 1 ఏంటంటే ఆయనకు యేసు దేవుడు అనేటువంటి నమ్మకం లేదు. యూదా ఇస్కరియోతుకి యేసుక్రీస్తు వారు ఒక దేవుడు, ఆయన దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఒక ప్రభువు, ఆయన మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు అనే విషయం ఆయన గ్రహించలేకపోయాడు. ఆయన యేసుక్రీస్తు వారిని ఆయన నమ్మలేదు. యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 64వ వచనం చూసినట్లయితే, యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 64వ వచనంలో, మీలో విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను, విశ్వసింపని వారెవరో తన్ను అప్పగింపబోవాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క 12 మంది శిష్యుల్లో 11 మంది యేసుక్రీస్తు వారిని నమ్మారు. యేసుక్రీస్తు వారు ఆయన దేవుని కుమారుడని, ఈ లోకానికి రావాల్సిన మెస్సయ్య ఆయనే అని చెప్పేసి 11 మంది శిష్యులు నమ్మితే, ఈ 12వ వాడైనటువంటి ఈ ఇస్కరియోతు యూదా ఆయన నమ్మలేదు.